హలో మామ, మేమైతే ఇప్పుడైతే గుడిలో నుంచి రామాయపట్నం దగ్గర ఉన్న చర్చికి అయితే వెళ్ళబోతున్నాం. ఆ చర్చి అయితే దాదాపు చాలా ఇయర్స్ అవుతుంది అనమాట అది కట్టి. వెళ్తా ఉంటే దారిలో కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడైతే ఇల్లులు పడతా ఉన్నాయి అనమాట. ఇల్లులు కొత్త కొత్తవి కడతా ఉన్నారు. ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇంకొక టూ త్రీ ఇయర్స్లో అయితే ఇంకా చాలా బాగా కడతారు అనమాట చూడటానికి. ఇది కూడా ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా మారిపోతుంది అనమాట. ఇది రామాయపట్నం పోర్టు పడుతుంది కదా, అందుకని ఇక్కడ చాలా అయితే వర్క్ అయితే జరుగుతూ ఉంది. చూడు మామ, చాలా బాగుంది. నేను మా ఫ్రెండ్స్ అయితే వెళ్తున్నాం. ఎండకు మా మొక్కలు మేమే గుర్తుపట్టలేకపోతున్నాం. చూస్తున్నా కదా, ఈ బ్రిడ్జి మీద వెళ్తా ఉంటే వ్యూ అయితే చూడడానికి చాలా బాగుంది. పెద్దగా అల్ల మన ముందైతే ఒక ట్రక్ అయితే వెళ్తుంది కదా, స్ట్రైట్గా కనిపిస్తూ ఉంది కదా. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే మనం వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ వెళ్తేనే మనం దా రామాయపట్నం దగ్గర ఉన్న చర్చి దగ్గరికి అయితే వెళ్తాం. అలాగే ట్రక్ని అయితే ఫాలో అవ్వకూడదు. ఇటు లెఫ్ట్ సైడ్ ఇంకొక రోడ్డు ఉందన్నమాట, ఆ రోడ్ సైడే వెళ్ళాలి. మా ఫ్రెండ్ అయితే బరాబర స్పీడ్గా కొట్టేశాడు అనమాట. ఎక్కడ ఆగకుండా వెళ్తూ ఉన్నాము. చాలా అంటే చాలా ఫాస్ట్గా వెళ్తున్నాను అనమాట. ఇక్కడే లెఫ్ట్ సైడ్ అయితే అదిగో యారో మార్క్ కనిపెడుతుంది కదా, లెఫ్ట్ సైడ్ రూట్ ఒకటి కనిపిస్తుంది. అటైతే మసీద్ అయితే ఉందన్నమాట. మనకు కనిపిస్తుంది అక్కడ నుంచి చూస్తే. అక్కడికి మసీదుకి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. అలాగే మనమైతే చక్కగా వెళ్ళాలి. చక్కగా వెళ్తే మనం వెళ్ళాల్సిన బోర్డు అయితే మనకి కనిపిస్తూ ఉంది కదా, అటే రైట్ సైడు. ఇక్కడ ముందరికి వెళ్తే ఒక బ్రిడ్జి దగ్గర కింద ఒక టన్నల్ వస్తుంది. ఆ బ్రిడ్జి కింద నుంచి మనం రైట్ ఇటు రైట్ సైడ్ వెళ్ళాలి. ఆ బ్రిడ్జి కింద నుంచి అలాగా పోతా ఉంటే స్ట్రైట్ ఒక రోడ్డు వస్తుంది. మనమైతే ఎక్కడ ఆగకుండా ఇంకా స్ట్రైట్గా వెళ్ళొచ్చు. ఇలా వెళ్తూ ఉంటే రైల్వే బ్రిడ్జ్ అయితే ఒకటి వస్తుంది కింద. దాని కింద మేము ఎంజాయ్ చేస్తూ వెళ్ళాం. మీరు కూడా అలాగే ఎంజాయ్ చేస్తూ వెళ్ళాలనుకుంటున్నాను. చక్కగా పోతే సేమ్ ఇందాక కనిపించినట్టే వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే పోర్టు పడుతుంది కదా రామాయపట్నం దగ్గర, అందుకని చూడటానికి చాలా బాగుంది. ఇంకా ఫ్యూచర్లో అయితే ఇంకా చాలా అయితే చాలా బాగుంటుంది. ఇదో ఇదో కనిపిస్తున్నాయి కదా, అవైతే పోర్టుకు ముందు అయితే శంకుస్థాపన జరిపించారనమాట. అప్పుడు చాలా అయితే బాగున్నాయి చూడటానికి. ఇంకా ముందు ఫ్యూచర్లో అయితే ఇంకా చాలా బాగుంటాయి. బాణం గుర్తు యారో గుర్తు వేసి ఇంకా బాగా కన్స్ట్రక్షన్ భలే చేశారనమాట. చూడటానికి చాలా అందంగా అయితే ఉంది. మొత్తానికైతే అదిగో మనం వెళ్ళాల్సిన చర్చి అయితే కనిపిస్తూ ఉంది కదా, అలాగే వెళ్ళాలన్నమాట స్ట్రైట్గా. దాదాపుగా ఇది దీని విస్తీర్ణం ఎంత ఉంటుందంటే నూట పది ఎకరాలు. ఇది నూట పది ఎకరాలు ఉంటుంది అన్న అంట. చాలా అయితే చాలా పెద్దది ఈ ప్లేస్ అయితే. ఇక్కడ దగ్గరలో అయితే ఇప్పుడు అది కనిపిస్తుంది కదా, ఆ మర్రి చెట్టు దగ్గర అయితే ఓడలు చూడండి భూమిలోకి ఎలా వెళ్ళాయో. చాలా అంటే చాలా బాగుంది. ఒకప్పుడు అవి స్కూల్స్ అనమాట కనిపించేవి. ఇక్కడైతే స్కూల్స్ కూడా జరిగేవి. కనిపిస్తూ ఉన్నాయి కదా, అవి అయితే ఒకప్పుడు స్కూల్స్ అనమాట బ్రిటిష్ కాలంలో. ఏదైతే అప్పుడు బ్రిటిష్ వాళ్ళు అయితే కట్టారనమాట. ఇదైతే చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది ఈ ప్లేస్ అయితే. కొంత ప్లేస్ అయితే స్కూల్స్కి అయితే డొనేట్ చేశారు. నేను ముందుకు వెళ్తా ఉంటే చెట్లు వస్తుంటే అవో ఎర్రగా కనిపిస్తూ ఉన్నాయి కదా, అవైతే అప్పుడు కాలంలో బ్రిటిష్ వాళ్ళు కట్టారనమాట.
చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా ముందుకు వెళ్తే మనం వెళ్ళాల్సిన చర్చి అయితే వచ్చేస్తుంది. ఆ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో మర్రి చెట్టు కింద చాలా మంది అయితే కూర్చున్నారు అన్నోళ్ళు అక్కడ. ఇందులో ఇవైతే బ్రిటిష్ వాళ్ళు కట్టారనమాట. ఎప్పుడైనా బీచ్ దగ్గర వరదలు అలాంటివి వస్తే ఇక్కడికి అందరిని ఇక్కడికి పంపిస్తారనమాట గవర్నమెంట్. అది అందు కనిపిస్తూ ఉన్నాయి కదా, ఇవైతే ఇక్కడ కూర్చోటానికి ఉన్నాయి కదా, అక్కడైతే అందరు కూర్చొని మాట్లాడుకునేవారంట. అదో కనిపిస్తుంది కదా దూరం నుంచి ఎంత బాగుందో చూడండి. అప్పుడు కాలంలో ఫారిన్ వాళ్ళ ఆర్టిస్టులు అంటే మామూలు ఆర్టిస్టులు కాదు, కట్టడం కూడా చాలా బాగా కట్టారు. చూడటానికి ఒక టూరిస్ట్ లాగా ఉంది. దాని దగ్గరికి వెళ్తే ఎంత పెద్దగా ఉంటుందంటే మనం చూడటానికి కూడా రెండు కళ్ళు సరిపోవు, అంత పెద్దగా ఉంటుంది మెడ. నేనైతే ఎగ్జైట్మెంట్తో దాని దగ్గరికి వెళ్ళేసరికి ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాను. చూడడానికి అయితే చాలా బాగుంది. అంటే ఫారిన్స్ అంటే చాలా బాగా కడతారు కదా అప్పట్లో అయితే. అవైతే బొంతరాలతో కట్టారనమాట. అవి ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. ఇక్కడికి చాలామంది అయితే వస్తారు. సండే సండే అయితే ఇంకా చాలామంది వస్తారు దీన్ని విజిట్ చేసుకోవడానికి. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా అంటే చాలా బాగుంటుంది దీని దగ్గర. చూడండి, నేనైతే ఇంకా దాని దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇంకా అటు సైడ్ అయితే ఇంకా ఉంది. ఇవైతే అప్పుడు లోపలైతే స్కూళ్ళు జరిగేదన్నమాట, చర్చికి సంబంధించినవి అప్పట్లో. ఇంకో చూడండి, ఇవి బొంతరాలతో కట్టారు. ఎంత బాగా కట్టారు అసలు. వాళ్ళ ఐడియాలజీకి చాలా మెచ్చుకోవచ్చు మనం చూడటానికైతే. అసలు ఎంత బాగుందంటే యూరోప్లో వాళ్ళ హౌసెస్ చూసినట్టే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్దాం. లోపలైతే ఇంకా వ్యూ ఇంకా బాగుంటుంది. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది చూడటానికి. అదిగోండి, ఒకప్పుడు బ్రిటిష్ కాలం అంటే ఇంక మనం చెప్పబడలేదు వాళ్ళ గురించి. వాళ్ళ టెక్నాలజీ, వాళ్ళ విధానం చాలా బాగుంటుంది. చూడండి దగ్గర నుంచి ఎంత పెద్దగా కనిపిస్తుందో. చూడడానికి అయితే మెడలు వెనక్కి పెట్టి చూస్తే కానీ సరిపోవు అనమాట, మెడలు నొప్పులు వస్తాయి. కావాలంటే మనం మీరు ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. సండే వస్తే అయితే ఇంకా బాగుంటుంది. మేమైతే సండే రాలేదు. ఇక్కడ ఇంకోటి కనిపిస్తుంది కదా, ఇక్కడే అందరు కూర్చొని సమావేశం అలా జరిగేది. క్లాసెస్ అయితే జరి తీసుకునేవారు అనమాట అప్పుడు బ్రిటిష్ కాలంలో. చాలా అయితే బాగుంటుంది వ్యూ. అసలు వాళ్ళ కట్టడం చూస్తేనే మతి పోతుంది. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఉందో చెక్కు చెదరకుండా ఉంటే చాలా గ్రేటు. ఎంత స్ట్రాంగ్ ఉంటుందంటే ఇంకొక రెండు వందల సంవత్సరాలైనా కానీ ఇంకా అలాగే ఉండేటట్టుంది ఇది. చూడండి ఎంత బాగుందో వ్యూ అయితే. ఇంకా ఇటు సైడ్ నుంచి చూస్తే సై ఇంకా చాలా బాగుంటుంది. చూడండి ఎంత పెద్ద డోర్స్ డోర్స్ కానీ ఆ కట్టే విధానం కానీ, వాళ్ళ ఆర్కిటెక్చర్ అంటే ఆర్టిస్టులు అంటే మనం చెప్పబడలేదు వాళ్ళ గురించి. ఇదైతే Jio Locus English medium high school అనమాట. అప్పుడైతే క్లాసులు జరిగేదంట ఇక్కడ. ఎలాగో చర్చి దగ్గరికి వచ్చేసాం కదా అని దగ్గరలోని బీచ్ ఉంది కదా చూసేసి వెళ్దామని, బీచ్ కూడా ఒకేసారి చూసేసి వెళ్దామని వెళ్తా ఉన్నాం. ఇక్కడ అయితే పెద్ద కాలువ అయితే ఉంది, చాలా బాగుంది. చేపలు కూడా పట్టుకోవచ్చు అక్కడైతే.
ఇటు లెఫ్ట్ సైడ్ తీసుకుని వెళ్ళాలి మనం స్ట్రైట్గా. స్ట్రైట్గా వెళ్తే బిల్డింగ్ అయితే వస్తాయి. అదిగో లైట్ హౌస్ కనిపిస్తుంది కదా, ఈసారి వెళ్ళినప్పుడు లైట్ హౌస్ అయితే ఎక్కి చూపిస్తాను అనమాట. లోపల లైట్ హౌస్ వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఇటు ఎవరైనా టూరిస్టులు వాళ్ళు వస్తే వాళ్ళ కోసం అనమాట అక్కడ హౌసెస్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. మనం అలాగే స్ట్రైట్గా వెళ్తే మనం బీచ్ లోపలికైతే వెళ్ళొచ్చు. ఇద్దో మనం వెళ్ళాల్సిన రూట్ అయితే వచ్చేసింది. అలా స్ట్రైట్గా వెళ్తే అయితే ఇంకా దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక పక్క రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే హౌసెస్ ఉంటాయి అన్నమాట. మనం మనీ పే చేసి వాటిల్లో ఉండొచ్చు. చూడండి, మేమైతే సండే రాలేదు, అదే నాకు కొంచెం డిసప్పాయింట్గా ఉంది. సండే వచ్చుంటే ఇంకా బాగుంటుంది. అయినా కానీ వ్యూ చాలా బాగుంది. మొత్తానికి అయితే మనం బీచ్ దగ్గరికి అయితే చేరుకున్నాం. ఎవరు చాలామంది అయితే పబ్లిక్ అయితే ఎవరు లేరు అంతగా, ఏదో లవర్స్ ఫ్యామిలీ కొంతమంది అయితే వచ్చారు. నేనైతే బీచ్ దగ్గరికి అయితే దిగడానికి వెళ్ళలేదు, ఎందుకంటే నాకు చాలా భయం. అటు స్ట్రైట్ చూస్తే అయితే పోర్ట్ అయితే నిర్మాణం జరుగుతూ ఉంది. మనల్ని అక్కడికి వెళ్ళనీరు కాబట్టి, కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి అక్కడికి వెళ్ళనివ్వరు. కుదిరితే వీలు కుదిరితే ఈసారి ఎప్పుడైనా వెళ్ళి అక్కడ కూడా వీడియో చూసి చూపిస్తాను అనమాట మీకోసం. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి మామ, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా అంటే చాలా అవసరం. ఓకే మామ, జాగ్రత్త.